యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. ఎంత చక్కని మాట. యథార్థంగా నేను జీవిస్తున్నప్పుడు ఎవరిని దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు? వారి వంశాన్ని దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నిన్ను మాత్రమే కాదు, యథార్థత స్థాపించబడడానికి నువ్వు ఇష్టపడినప్పుడు, నువ్వు అంగీకరించినప్పుడు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. నీ ద్వారా నీ వంశము కూడా ఆశీర్వదించబడుతుంది. మన తర్వాత జనరేషన్, మన పిల్లలు ఆశీర్వదించబడతారు నా హృదయంలో యథార్థత ఉన్నప్పుడు. ఆలోచన చేద్దాం, నిజమైన ఆశీర్వాదం ఎక్కడ ఉంది? మన ఆశీర్వాదాలు మన జనరేషన్స్కి ఎప్పుడు వారికి పాస్ అవుతాయి, ఎప్పుడు ప్రవహిస్తాయి మన తర్వాత జనరేషన్స్కి? యథార్థత ఉన్నప్పుడు.